ప్రతిష్ఠించుకోవాలి, మన సంఘాన్ని ఎట్లా బలోపేతం చేసుకోవాలి అనేటటువంటి విషయాలను ఈ క్లాస్లో మనం నేర్చుకోగలుగుతాం. అదే రకంగా ఒక సంఘాన్ని నడిపేటటువంటి ఒక నాయకుడు లేదా ఒక కార్యకర్త సంఘం పట్ల ఎలాంటి చిత్తశుద్ధితో ఉండాలి, సంఘం పట్ల ఎలాంటి నిబద్ధతతో ఉండాలి. నాయకుడు అంటే మైక్ పట్టుకోనో ఉపన్యాసాలు ఇచ్చేటోడు కాదు. నాయకుడు అంటే ప్రజల లోపలికి పోయి లేదా విద్యార్థుల లోపలికి పోయి మన సంఘం యొక్క విధానం ఏంటి, మన సిద్ధాంతం ఏంటి, మన PDSU ఎందుకోసం పనిచేస్తా ఉంది, మనం ఎందుకోసం PDS లో సభ్యత తీసుకొని PDS నిర్మాణంలో ఉండి ఈ సమాజ మార్పు కోసం మనం ఎందుకోసం పనిచేయాలనేటటువంటి అంశాలని విద్యార్థుల లోపల ఎలా విద్యార్థులకు అర్థం చేయించాలనేటటువంటి అంశాలను మనం ఈ రోజు ఈ క్లాసులో నేర్చుకోబోతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా చాలా అంటే క్లాస్ డిస్టర్బ్ కాకుండా, పక్క డిస్టర్బ్ కాకుండా నిర్మాణం పని విధానం అనేటటువంటి క్లాసు మనకు చాలా ఇప్పుడు ఉన్న పరిస్థితులలో చాలా ముఖ్యమైనటువంటి క్లాసు. అట్లా మనకు చెప్పడానికి టీచర్ గారు కూడా వచ్చి ఉన్నారు. ఈ క్లాసుని మనకు గతంలో PDS రాష్ట్ర కార్యదర్శి చేసినటువంటి మాజీ కార్యదర్శి ఎస్ఎల్ పద్మక్క మనకు నిర్మాణం పని విధానం అనే క్లాసుని బోధించడానికి వచ్చారు. టీచర్ గారిని క్లాస్ బోధించాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు.
స్వరాజ్యం పల్లెలన్నీ జోడు వలసపోయి నవి పొట్ట చేత బట్టి పట్టణాలకెళ్తే ఉండా జాగా లేదు, గాలి నీరు లేదు, లేదు. మురికి మోరులలో, ఈగల దోమలలో, కుక్కల పందులలో, రోగాల నొప్పులతోటి, రోగాల నొప్పులతోటి రోజు దస్తునే ఉంటే ఎంత సొంపుగున్నది స్వతంత్రం, చూడ సకంగున్నది స్వరాజ్యం. ముష్టి రోగులు జోడు కాళ్ళు లేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు, పిచ్చమెత్తుకున్న మెతుకు దొరకనోళ్ళు, సుత్త సానల మధ్య సచ్చు పాడేవారు, ముక్కు పచారని ముద్ద పంతులు ఎంతో చదువు సంధ్యలు లేక మూగబోతా ఉంటే.
విద్యార్థులు మీరే, నవ సమాజ స్థాపనలో నడిచే యోధులు మీరే, విద్యార్థులు మీరే.
సంఘాలు ఐక్యతకై పొంగిన వెల్లువలో,
పొంగిన వెల్లువలో, పొంగిన వెల్లువలో,
అనుశీలన సమితి పెట్టి ఆలోచన రేపి,
ఆలోచన రేపి, ఆలోచన రేపి,
బ్రిటిషోడి విస్తరును హస్తినకు మార్పించ,
హస్తినకు మార్పించ, హస్తినకు మార్పించ,
అడి బజారులో కాల్చి వేషాలెత్తి
బేజారెత్తించిన, బేజారెత్తించిన.
ఎక్కుపెట్టిన తుపాకి మనకముల్ల సాకి మదల్లాలు ఖుదీరాము సవర్కారులు మీరే.
విద్యార్థులు మీరే, నవ సమాజ స్థాపనలో నడిచే యోధులు మీరే, విద్యార్థులు మీరే.
అర జలియన్ వాలా బాగు గుండెను తొలిచేయగా,
గుండెను తొలిచేయగా, గుండెను తొలిచేయగా.
కుందిన వెత్తుటి జాడల శపథం చేపూనగా,
శపథం చేపూనగా, శపథం చేపూనగా.
హిందుస్థాన్ సోషలిస్టు ఆర్మీ సైనికులై,
ఆర్మీ సైనికులై, ఆర్మీ సైనికులై.
భరతమాత నడి ఒడ్డున లేచిన పెప్పులులై,
లేచిన పెప్పులులై, లేచిన పెప్పులులై.
పంజాలెత్తిన రాజగురువు సుఖదేవు భగత్ సింగు రసవిహారి వారసులు మీరే.
విద్యార్థులు మీరే, నవ సమాజ స్థాపనలో నడిచే యోధులు మీరే, విద్యార్థులు మీరే.
తరతరాల అన్యాయపు దోపిడిని ఎదిరించ,
దోపిడిని ఎదురించా, దోపిడిని ఎదురించా.
నరనరాన ఉత్తేజం నింపుకున్నది మీరే.
నింపుకున్నది మీరే, నింపుకున్నది మీరే.
తరతరాల అన్యాయపు దోపిడిని ఎదిరించ,
దోపిడిని ఎదురించా, దోపిడిని ఎదురించా.
నరనరాన ఉత్తేజం నింపుకున్నది మీరే.
నింపుకున్నది మీరే, నింపుకున్నది మీరే.
కార్మిక కర్షక వీరుల బాటలోన నడుస్తూ సమాజంలో ఈ దోపిడి సమాధి కట్టాలి మీరే.
విద్యార్థులు మీరే, నవ సమాజ స్థాపనలో నడిచే యోధులు మీరే, విద్యార్థులు మీరే.